అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ ఫుర్ ఖాన్,11 నుంచి 20వ ఆయత్ వరకు, 2వ రు. అసలు విషయం, ఈ జనం ఆ ఘడియను త్రోసిపుచ్చారు. మరి ఆ ఘడియను త్రోసిపుచ్చిన వారి కొరకు మేము చెలరేగుతున్న మంటలను సిద్ధపరిచి ఉంచాము. అది దూరాన్నుండే వీరిని చూపినప్పుడు దాని ఆగ్రహ దగ్గర ధ్వనులను వినగలుగుతారు వీరు. మరి కాళ్ళు చేతులు కట్టి పడేసి వీరిని అందులో ఒక ఇరుకైన చోట కుక్కి వేసినప్పుడు వీరు తమ చావును పిలువ మొదలెడతారు. అప్పుడు వారికి చెప్పడం జరుగుతుంది, నేడు ఒక్క చావును కాదు అనేక చావులను కోరి పిలుచుకోండి అని. వీరిని అడుగు, అంతిమ పరిణామం ఇది బాగుందా లేదా దైవభక్తులైన నిష్ఠాపరులకు వాగ్దానం చేయబడిన ఆ శాశ్వత స్వర్గమా? అది వారి ఆచరణకు ప్రతిఫలం, వారి ప్రయాణానికి అంతిమ గమ్యం. అందులో వారి ప్రతి ఇచ్ఛ నెరవేరుతుంది. అందులో వారు అనంతకాలం ఉండిపోతారు. దాన్ని ప్రసాదించడం నీ ప్రభువు బాధ్యతలోని నెరవేర్చవలసి ఉన్న ఒక వాగ్దానం. అది ఆ దినమే. అప్పుడు నీ ప్రభువు వీరిని చుట్టుముట్టి తీసుకువస్తాడు. వీరు అల్లాహను కాదని నేడు పూజిస్తున్న వీరి ఆరాధ్యులను సైతం పిలిపిస్తాడు. అప్పుడు ఆయన వారిని అడుగుతాడు, మీరు నా ఈ దాసులను దారి తప్పించారా లేదా మీరు స్వయంగానే రుజుమార్గం నుండి తప్పిపోయారా అని. వారు ఇలా విన్నవించుకుంటారు, పరిశుద్ధమైనది మీ ఉనికి. మిమ్మల్ని తప్ప ఎవరినైనా మా సంరక్షకునిగా చేసుకోవడం కూడా మా సఖ్యం కాని విషయం. కానీ మీరు వీరికి వీరి తాత ముత్తాతలకు సమృద్ధిగా జీవిక సామాగ్రినిచ్చారు. చివరికి వీరు తమ పాఠం మర్చిపోయారు, శాపగ్రస్తులైపోయారు. ఈ విధంగా మీరు నేడు పలుకుతున్న మాటల్ని మీ ఆరాధ్యులు తృణీకరిస్తారు. తర్వాత మీరు ఏ శిక్షను దాటవేయలేరు, ఎక్కడి నుండి సహాయాన్ని పొందలేరు. మరి మీలో ఎవ్వరూ అత్యాచారం చేసినా అతనికి మేము కఠిన శిక్షను చవి చూపిస్తాము. మొహమ్మద్, నీకు ముందు మేము పంపిన ప్రవక్తలు ఎవరైనా వారంతా అన్నం తినేవారే, బజారుల్లో తిరుగుతూ ఉండేవారే. వాస్తవానికి మేము మిమ్మల్ని ఒకరికొకరిని పరీక్షా సాధనంగా చేసి పెట్టాము. మీరు సహనం వహిస్తారా? మీ ప్రభువు అంతా గమనిస్తూనే ఉన్నాడు. 19వ వివరణ. ఇక్కడ తిరిగి అదే పదం తబారక్ అనేది ప్రయోగించబడింది. తరువాతి విషయం ద్వారా ఇక్కడ దీని అర్థం ఇలా స్పష్టమవుతుంది. చాలా విస్తృతమైన సాధనా సంపత్తి గలవాడు, అపరిమిత శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు, ఎవరికి ఏ మేలు చేయాలనుకున్నా ఎటువంటి అసక్తత లేనివాడు.
మూలంలో అస్సా అనే పదప్రయోగం జరిగింది. సాత్ అంటే గడియ, సమయం అని అర్థం. అల్ చేర్చినప్పుడు ప్రత్యేక సమయం రాబోయేది మేము లోగడ మీకు తెలిపింది అని భావం. దివ్య ఖురాన్లో పలు చోట్ల ఈ పదం ఒక పారిభాషిక పదంగా ప్రయోగించబడింది. అది ఒక ప్రత్యేక సమయం. అప్పుడు ప్రళయం నెలకొంటుంది. మున్పటి వారు కడపటి వారు అందరూ తిరిగి బ్రతికించబడి లేపబడతారు. అందరినీ సమావేశపరిచి పరమప్రభువు లెక్కలు చూస్తాడు. ప్రతి ఒక్కరికి వారి విశ్వాసాలు ఆచరణల రీత్యా సత్ఫలితమో శిక్షయో లభిస్తుంది. ఏదో చెప్పుకోదగ్గ ఆధారంగా ఖురాన్ కాల్పనిక గ్రంథం అన్న అనుమానం వీరికి ఉండదన్నది వీరి ఈ మాటలకు కారణం కాదు. లేదా ఏ విడుదలైన బానిసల పేర్లు వీరు ప్రస్తావిస్తున్నారో వారే నీకు నేర్పించి పెడుతున్నారన్న అనుమానమే వాస్తవంగా వారికి ఉందన్నది కూడా కారణం కాదు. లేదా నీ దైవదౌత్యాన్ని విశ్వసించకుండా వీరిని ఆపుతున్నది నిజంగానే నీవు భోజనం చేయడమో బజారుల్లో తిరగడమో కాదు. లేదా వీరు నీ సత్యబోధనల్ని స్వీకరించడానికి సిద్ధంగానే ఉన్నారు. కానీ ఆర్డర్లీగా ఒక దైవదూత నీకు లేకపోవడం వల్ల, నీ కోసం ఏమైనా నిక్షిప్త నిధులు అవతరించకపోవడం వల్ల వారు ఆగిపోయారన్నది కూడా కారణం కాదు. అసలు కారణం వీటిలో ఏదీ కాదు. కేవలం పరలోక తిరస్కారం ఒక్కటే వారిని సత్యాసత్యాల విషయంలో ఏమాత్రం గంభీరత కనబరచకుండా చేసింది. దీని ఫలితంగానే వారు ఏ విధమైన ఆలోచన, పరిశీలన, పరిశోధన, అన్వేషణల అవసరమే లేదని భావిస్తున్నారు. నీ సమంజసమైన సందేశాన్ని నిరాకరించడానికి వింత వింతైన హాస్యాస్పదమైన వాదనలు వినిపిస్తున్నారు. ఈ జీవితం తరువాత కూడా మరో జీవితం ఏదైనా ఉందని, అందులో వారు దైవం సమక్షంలో తమ ఆచరణల లెక్కలు చూపవలసి ఉందని తెలిపే భావనలకు వీరి ఆంతర్యాలలో చోటే లేదు. ఈ మూన్నాళ్ల జీవితం తర్వాత అందరూ మరణించి మట్టిలో కలిసిపోవలసిందేనని విగ్రహారాధకుడు కూడా మట్టిలో కలిసిపోతాడు, దైవభక్తుడు కూడా కలిసిపోతాడు. ఏ విషయానికైనా ఎటువంటి ఫలితం అన్నది ఉత్పన్నమయ్యేదేమీ లేదు అని వారు అనుకుంటున్నారు. అలాంటప్పుడు ఒక వ్యక్తి బహుదైవారాధకునిగా అయినా, ఏకేశ్వరోపాసకునిగా అయినా, నాస్తికునిగా అయినా ఎలా మరణిస్తే ఏమిటి వ్యత్యాసం అన్నది వారి భావన. మంచి చెడుల మధ్య విచక్షణ ఏదైనా ఉంటే దాని ఆవశ్యకత వారి దృష్టిలో ప్రాపంచిక సఫలత నిష్ఫలతల దృష్ట్యా మాత్రమే ఉంది. వారి అనుభవం ప్రకారం ఒక విశ్వాసానికి లేదా ఒక నైతిక సూత్రానికి ఒక నిర్ధారిత ఫలితం సమానంగా ప్రతి వ్యక్తి విషయంలోనూ ప్రతి వైఖరి విషయంలోనూ బయల్పడదు. నాస్తికుడు, అగ్నిపూజారి, క్రైస్తవుడు, మూసా అనుయాయు, నక్షత్ర పూజారి, విగ్రహారాధకుడు ప్రతి ఒక్కరూ మంచి పరిస్థితినైనా చెడు పరిస్థితులనైనా ఎదుర్కొంటూనే ఉంటారు. ఏ ఒక్క విశ్వాసం విషయంలోనైనా దాన్ని అవలంబించేవాడు లేదా తిరస్కరించేవాడు ఈ ప్రపంచంలో తప్పనిసరిగా సౌభాగ్యవంతుడై ఉంటాడని లేదా తప్పనిసరిగా దౌర్భాగ్యవంతుడై ఉంటాడని అనలేమన్నది వారి అనుభవం. దుష్టులు శిష్టులు కూడా ఇక్కడ సదా తమ ఆచరణలకే ఒకే నిర్ణీత ఫలితాన్ని చూడటం లేదు. ఒక దుష్టుడు సకల సుఖాలు ఆస్వాదిస్తున్నాడు, మరొకడేమో శిక్ష అనుభవిస్తున్నాడు. ఒక సదాచార సంపన్నుడు అష్టకష్టాల పాలైతే మరొకతను ఎంతో గౌరవ మర్యాదలు పొందుతున్నాడు. అందువల్ల ప్రాపంచిక ఫలితాల దృష్ట్యా ఒక ప్రత్యేక నైతిక వైఖరి మంచిదో చెడ్డదో అన్న విషయంలో పరలోక తిరస్కారులకు సంతృప్తి కలగదు. ఈ పరిస్థితిలో ఎవరైనా వారికి ఒక విశ్వాసం, ఒక నైతిక నియమావళి వైపునకు పిలుపునిచ్చినప్పుడు అది ఎంతటి సహేతుకమైన సమంజసమైన ఆధారాలతో అందజేసినప్పటికీ పరలోక తిరస్కారి దాని పట్ల గంభీరంగా ఎన్నడూ ఆలోచించడు. పైగా చిన్నపిల్లల వంటి ఆక్షేపణలు లేవనెత్తి దాన్ని దాటవేస్తాడు. అగ్ని ఎవరినైనా చూడటం అన్నది కేవలం భాషా అలంకారం రీత్యానే కావచ్చు. ఉదాహరణకు ఆ జామా మసీద్ మీనారులు నిన్ను చూస్తున్నాయి అన్నట్లు, లేదా యథార్థ భావంలో కూడా కావచ్చు. అంటే నరకాగ్ని ప్రపంచంలోని అగ్నిలా అచేతనమైనది కాక చూసి పరిశీలించి మరీ కాల్చేదే కావచ్చు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ ఫుర్ ఖాన్ 11 నుంచి 20వ ఆయత్ వరకు 2 వరకు. అసలు విషయం, ఈ జనం ఆ ఘడియను త్రోసిపుచ్చారు. మరి ఆ ఘడియను త్రోసిపుచ్చిన వారి కొరకు మేము చెలరేగుతున్న మంటలను సిద్ధపరిచి ఉంచాము. అది దూరాన్నుండే వీరిని చూపినప్పుడు దాని ఆగ్రహ దగ్గర ధ్వనులను వినగలుగుతారు వీరు. మరి కాళ్ళు చేతులు కట్టి పడేసి వీరిని అందులో ఒక ఇరుకైన చోట కుక్కి వేసినప్పుడు వీరు తమ చావును పిలువ మొదలెడతారు. అప్పుడు వారికి చెప్పడం జరుగుతుంది, నేడు ఒక్క చావును కాదు అనేక చావులను కోరి పిలుచుకోండి అని.
వీరిని అడుగు, అంతిమ పరిణామం ఇది బాగుందా లేదా దైవభక్తులైన నిష్ఠాపరులకు వాగ్దానం చేయబడిన ఆ శాశ్వత స్వర్గమా? అది వారి ఆచరణకు ప్రతిఫలం, వారి ప్రయాణానికి అంతిమ గమ్యం. అందులో వారి ప్రతి ఇచ్ఛ నెరవేరుతుంది. అందులో వారు అనంతకాలం ఉండిపోతారు. దాన్ని ప్రసాదించడం నీ ప్రభువు బాధ్యతలోని నెరవేర్చవలసి ఉన్న ఒక వాగ్దానం.